ఎండాకాలంలో ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయి. ఇది వాటర్ ట్యాంకుల్లో కొన్ని రకాల బ్యాక్టీరియా, ఆల్గే వృద్ధికి అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ట్యాంకులు వేడెక్కితే నీటి ఉష్ణోగ్రత పెరుగుతోంది. ఫలితంగా అందులో ఉండే కొన్ని సూక్ష్మజీవులు వృద్ధి చెందుతాయి. దీంతో వాటర్ పూర్తిగా కలుషితమవుతుంది. అవి మనం వాడుకుంటే చాలా దుష్ప్రభావాలు ఉంటాయి. అందుకే హాట్ సమ్మర్లో వాటర్ ట్యాంకులను రెగ్యులర్ గా క్లీన్ చేయాలి, నీట్ గా ఉంచుకోవాలి. ఇందుకు కొన్ని నేచురల్ ప్రొడక్ట్స్ వాడడం మంచిది. వేపాకులు వాటర్ ట్యాంకులను క్లీన్ గా ఉంచుతాయి. ఈ యాక్ట్లో anti bacterial, anti fungal, antiviral గుణాలు ఉంటాయి. అందుకే ఇవి నేచురల్ డిస్ఇన్ఫెక్టెంట్ గా పనిచేస్తాయి. కొన్ని ఆకులు, వేప కట్టెలను ట్యాంకులో ఉంచితే చాలు, బ్యాక్టీరియా సహా ఎలాంటి క్రిములు నీటిలో వృద్ధి చెందవు. వాటర్ ట్యాంకులో నేరేడు కట్టెలు వేస్తే అది క్లీన్ గా, నీట్ గా ఉంటుంది. వీటిలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలుంటాయి. దీనివల్ల చెడు బ్యాక్టీరియా పెరగదు. అందుకే వాటర్ స్టోరేజ్ చేస్తే నీటిలో కొన్ని నేరేడు కట్టెలు వేయండి. అప్పుడు సంపు లేదా ట్యాంక్ క్లీన్ గా ఉంటుంది. నీళ్లు కూడా కలుషితం కావు. యాక్టివేటెడ్ చార్కోల్ అంటే బొగ్గుకు కూడా నీటిని శుద్ధి చేసే గుణాలుంటాయి. గంధపు చెక్కలోనూ యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి. వీటిని వాటర్ ట్యాంకుల్లో వేస్తే నీళ్లు క్లీన్ గా ఉంటాయి. పటికని కొన్ని శతాబ్దాలుగా వాటర్ ప్యూరిఫైయర్ గా వాడుతున్నారు. దీన్ని వాటర్ ట్యాంక్ లో వేస్తే అది కరిగి చెత్తను పట్టేస్తుంది. తర్వాత ట్యాంక్ అడుగున పేరుకుపోతుంది. పటికలో ఉండే anti bacterial, anti fungal properties కారణంగా వాటర్ నుంచి ఎలాంటి దుర్వాసన రాదు. ఈ క్లాసిక్ కాంబినేషన్ వాటర్ ట్యాంకులో మురికిని, దుర్వాసనను దూరం చేస్తుంది. బేకింగ్ సోడా, వెనిగర్ ను సమాన భాగాలుగా కలిపి ట్యాంక్ ను స్క్రబ్ చేసి కడిగేస్తే చాలు. నిమ్మరసం నేచురల్ డిస్ఇన్ఫెక్టెంట్. దీన్ని నీటితో కలిపి ట్యాంక్ లోపలి భాగాన్ని శుభ్రం చేస్తే క్రిములన్నీ చనిపోతాయి. తాజా సువాసన కూడా ఉంటుంది. టీ ట్రీ లేదా యూకలిప్టస్ ఆయిల్ తో వాటర్ ట్యాంకులు క్లీన్ చేయవచ్చు. వీటిలో యాంటీ మైక్రోబయల్ లక్షణాలుంటాయి. ఇవి మంచి సువాసన వెదజల్లుతాయి.